హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్టింగ్ వచ్చి ఫస్ట్ ఫస్ట్ తొలిగా వస్తున్న బీరకాయలు ఇవి. ఫస్ట్ హార్వెస్టింగ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో బిడ్డ, ఫ్రెష్ బీరకాయలు. ఇంకొకటి ఉంది చూడండి ఎంత బాగా అవి చిన్న అది కొంచెం టూ డేస్ తర్వాత వస్తే ఇదిగో వస్తున్నాను, ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు ఉన్నవి చూడండి ఎంత బాగా వచ్చావో. కిచెన్ వేస్ట్ అయినా కూడా చూడండి, ఏమి వర్షం పడింది, వర్షం పడే తలకి ఇది పెట్టి నేను వన్ ఇయర్ అవుతుంది మొక్క, కానీ కట్ చేసేసాను. మళ్ళీ బెండ చెట్టు చూడండి పూత ఎంత బాగా వచ్చేసిందో మళ్ళీ. ఇదిగోండి అక్కడక్కడ ఉన్న బెండ, ఇక్కడ కూడా ఒక బెండకాయ ఉంది చూసారా అసలు ఎంత బాగా సైజు వచ్చిందో. వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇగోండి ఇక్కడ ఉన్నవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి నల్ల వంకాయలు ఇంకెంతకన్నా ఎక్కువ రావన్నమాట. చూడండి ఇక్కడ ఉన్న ఇంకొక రకం వంకాయ ఇది. ఇగోండి చిక్కుడు పాదులు కూడా స్టార్ట్ అయిపోయినాయి మనకి కాపు. ఇవి వచ్చేసి బీనీస్, ఇవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నవి. ఇగోండి నేను ఫస్ట్ టైం నేను చేయడం ఇది చూడండి. ఇప్పుడే రావడం స్టార్ట్ అవుతుంది మనకి. దొండకాయలు వర్షం పడ్డాయి కదా, వర్షానికి మళ్ళీ అన్నీ చూడండి ఎంత పచ్చిగా వచ్చేస్తున్నారు. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా. ఇటు వచ్చేద్దాం. చూడండి దొండకాయలు. చూడండి ఎంత పెద్ద పువ్వు పూసిందో, మందారం పువ్వు ఎంత బాగుందో. చూసారు కదా బీరకాయలు, వంకాయలు, ఇవి వచ్చి దొండకాయలు అన్నీ ఒక పక్కన పెట్టిన. ఈరోజు ఎంత హార్వెస్టింగ్ చేశాను చూపిస్తున్నాను. చూడండి వంకాయలు, బీరకాయలు, రెండు బెండకాయలు ఉన్నాయి. ఇగో దొండకాయలు. చూడండి ఎంత బాగుందో మందారం పువ్వు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.